డాక్టర్లు హాస్పిటల్లో మీరు ఉన్నారండి. హాస్పిటల్లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత డాక్టర్ సర్జరీ అది చేసిన తర్వాత పక్కన ఒక డైటీషియన్ దగ్గర పంపిస్తాడు మీకు. మీరే జనాలకు నేర్పుతున్నారు డాక్టర్లు వేరు డైటీషియన్స్ వేరు అని. ఇప్పుడు ఆ డైటీషియన్ చెప్పే న్యూట్రిషన్ ఏదో నువ్వు చెప్పలేవా? డాక్టర్ నువ్వు చెప్పలేవా? నువ్వు చెప్పొచ్చు కదా, నీకు వాళ్ళకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంది కదా. నువ్వెందుకు ఆ చిన్న మొక్కను వదిలిపెట్టి డైటీషియన్ దగ్గర పంపిస్తున్నావు? అంత పెద్ద సర్జరీ చేసినోడివి, అన్ని ట్యాబ్లెట్లు రాసినోడివి, అన్ని పుస్తకాలు చదివినోడి, నీకన్నా ప్రపంచంలో నాలెడ్జ్ నీ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండదు కదా. ఎందుకు నువ్వు డైటీషియన్ సెంటర్కి పొమ్మని నువ్వే చెబుతున్నావు? హాస్పిటల్లోనే డైటీషియన్స్ ఉంటారండి, ఎందుకు పొమ్మంటున్నారు ఆడికి? ఆ రెండు ముక్కలేదు వీళ్ళే నేర్చుకోవచ్చు కదా. ఒక సపరేట్ డిపార్ట్మెంట్ అనేది పుట్టుకురాకుండా ఉంటుంది కదా. వీళ్ళు డైటీషియన్తో డాక్టర్లు కుమ్మక్క అవుతారు, సపరేట్ డిపార్ట్మెంట్ వీళ్ళే ఎంకరేజ్ చేస్తారు. మరి అది తిట్టమంటే తిట్టరా అండి? పోనీ వీళ్ళు వీళ్ళు చక్కగా ఉంటారంటే వీళ్ళు డాక్టర్లు డాక్టర్లే తిట్టుకుంటారు. డెంటిస్టులు గాను ఎంబీబీఎస్ డాక్టర్లకు అదో గొడవ మళ్ళీ. సో అందుకనే డాక్టర్లు న్యూట్రిషనిస్టులు తిట్టడం, న్యూట్రిషనిస్టులు ఏమో జిమ్ ట్రైనర్లు తిట్టడం, జిమ్ ట్రైనర్లు ఏమో మంతెన సత్యనారాయణ తిట్టడం, ఇదంతా గందరగోళంగా ఉంటుంది. ఇదంతా
ఓకే, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం,
ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటుంది. బేసిక్గా వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళకి వాళ్ళ మధ్య సఖ్యత లేదు, ఇది వాస్తవం.
ఓకే.